గుహలో బద్రుడు జీవించేవాడు. చిన్నప్పుడు తల్లి కోల్పోయి తానొక్కడే ఉండిపోయాడు. ఇతర జంతువులతో మాటలే లేక లోతైన గుహలో రోజులు గడుపుతూ వచ్చాడు.
గడిచింది. ఒక సంవత్సరం అడవిలో తీవ్రమైన ఎండ వచ్చింది. చెరువులు ఎండిపోయాయి. పండ్లు, తేనె దొరకడం మరి కష్టమైంది. బద్రుడు ఆకలితో బలహీనుడయ్యాడు. కాని
ఒకరోజు తేనె కోసం వెతుకుతుండగా ఒక అడవి పందితో గొడవ జరిగింది. బద్రుడు గెలిచినా గాయపడ్డాడు. అప్పుడు తను అనుకున్నాడు, బలం ఉన్న ఒంటరిగా ఉండటం చాలా
అతను ఈ కొండ కింద అడవిలోకి దిగాడు. పైనుండి ఒక చిన్న శబ్దం. నేలపై పడిపోయిన జింక పిల్ల కాలు గాయపడి కదలనిది. బద్రుడు మొదట వెనుదిరగాలనుకున్నాడు. కాని ఆ కళ్ళలో
అమ్మీ, నన్ను కాపాడావు, ధన్యవాదాలు.
బద్రుడి హృదయం మొదటిసారి కరిగింది.
జింక పేరు చిన్ని. మనుషుల క్రూరత్వంతో తన కుటుంబాన్ని కోల్పోయింది. అది విని బద్రుడు తన గుహ పక్కనే ఉండమని ఆహ్వానించాడు. ఆ ముద్దు మర్గాలిద్దరి మధ్య అప్రతిహతమైన స్నేహం
అనుకోకుండా ఒకరోజు రాత్రి పెద్ద ప్రమాదం ముంచుకొచ్చింది.
రాత్రి అకస్మాత్తుగా అడవిలో అగ్ని ప్రమాదం చెలరేగింది. వేగంగా వ్యాపించిన మంటలు ఆకాశం వరకు ఎగిశాయి. పొగతో అంధకారం కమ్ముకుంది. కాని ఆ హడావుడిలో ఒక ఎలుగుబంటి తన వెంట చిన్న జింకను
చిన్ని భయంతో బద్రుడిని చూసింది. అప్పుడు బద్రుడు గట్టిగా నిర్ణయించుకున్నాడు, నేను ఒంటరిగా పారిపోను, అందరిని కాపాడతాను. దాని సింధనాశ్రమంలో ప్రయాణంగా బద్రుడి రేవలు ఉన్నదని
దుంగలను పక్కకు జరిపాడు. పొగలో ఊపిరి తీసుకోలేని వాటిని ముందుకు నడిపాడు. ఆ ప్రయత్నంలో ఏనుగు చెవుట్రంకుతో దారిని సులభం చేసింది. కోతులు దాని
మండుతున్న అడవిలో నుంచి జంతువులన్నీ పరిగెత్తాయి. మమ్మొత్తు మీద ఎక్కిన కోతులు మాత్రం ఆగలేదు. ప్రవహిస్తున్న నీటిని ఆకుల్లో కట్టుకుని మోసుకొచ్చాయి. మంటల మీద జారడంతో
ప్రమాదం తప్పి జంతువులన్నీ సురక్షితంగా బయటపడ్డాయి.
నువ్వు నిజమైన వీరుడు. ఈ లోయలో ప్రతి అడుగు నీ ధైర్యం చెబుతోంది.
అని చెప్పి ఏనుగు అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
రోడ్డునే పెట్టారు. ఇంకా అతను ఒంటరివాడు కాదు అనుకున్నాడు. అడవిలోని ప్రతి శబ్దం ఇక మిత్రంలాగా అనిపించింది. కొత్త కాంతిలో, రంగుల తుమ్మెదలో అతని
పక్కనే నిలబడి జింక ఇలా అనింది.
నిజమైన బలం దయలోనే ఉంటుంది. మనం కలిసి ఉంటే ఎలాంటి కష్టం గెలవగలం. ఎప్పుడూ ఇలా కలిసి ఉంటాం.
అలా అని బద్రుడు, చిన్ని రెండు వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్. ఈ video ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.